ఈరోజు స్పెషల్ ఏమిటంటే శివరాత్రి కాబట్టి మేమైతే పక్కూర్లో ఉన్న ఒక విలేజ్లో శివాలయంకి అయితే వెళ్తున్నాం. నేను మా వైఫ్ కలిసి ఇద్దరం వెళ్తున్నాం.
అలా మేము 5 అయ్యేసరికి స్టార్ట్ అయ్యాము. బైక్ మీద స్టార్ట్ అయ్యాము. నేను మా వారు ఇద్దరం కూడా మంచుతో చూడండి ఎలా మంచు పడుతుందో, ఆ మంచులో ఇద్దరం కూడా అలా వెళ్తూ ఉన్నాం ఆ పక్కనున్న విలేజ్కి. ఎంత మంచు పడుతుందంటే చాలా చీకటిగా ఉంది. మేము త్వరగా వచ్చేసాం, దర్శనం వేగంగా అయిపోతుందని. చాలామంది అప్పటికే దర్శనం చేసి వచ్చేస్తున్నారు. అలా మంచులో మేము అలా వెళ్తూ ఉన్నాం. చల్లగా గాలి వస్తుంది. చాలా చీకటిగా ఉంది. బైక్ లైట్ వేసుకుని అలా వెళ్తూ ఉన్నాము. పక్కన షాప్స్ కూడా బాగా అన్నీ కూడా ఓపెన్ చేసి ఉంచేశారు. ఎందుకంటే ఈరోజు శివరాత్రి కదా, అందరూ కూడా చాలామంది వేరంగానే వెళ్తూ ఉన్నారు. అలా వచ్చేసాం. అలానే విలేజ్లోకి ఎంటర్ అయిపోయాం. అప్పటికే చాలామంది విలేజ్లో ఉన్న వాళ్ళందరూ దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు. మనకి ఎదురుగా గుడి కూడా కనిపిస్తుంది. లైట్ సెట్టింగ్స్ అన్నీ కూడా పెట్టారు. గుడి దగ్గరికి వచ్చేసాం. గుడి దగ్గరికి వచ్చేసాం. చూడండి, దూరం నుండి కనిపించేసరికి చాలా లైట్స్ పెట్టారు. ఎందుకంటే శివరాత్రి కదా, చాలా అందంగా గుడిని బాగా రెడీ చేశారు. మనం చూస్తే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చేసరికి మనందరం కూడా లైన్స్లో ఉంటాం కదా. అసలు ఈరోజు శివరాత్రి కాబట్టి చాలామంది ఉంటారు లైన్లో. మేము కూడా అలానే లైన్లో నిల్చున్నాం. అలా ఎప్పటికీ చూడండి ఎంతమంది ఉన్నారో. ఈరోజు శివరాత్రి అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. అలానే పక్కన చూడండి, అక్కడ పూజలు కూడా వేరేగా చేస్తూ ఉన్నారు చాలామంది. ప్రత్యేకంగా చేస్తూ ఉన్నారు చాలామంది ఫ్యామిలీస్. అలానే లోపలికి వెళ్ళాము. చూడండి, మనం తీసుకువెళ్ళిన ప్రతిదీ కూడా వాళ్ళు అక్కడ అభిషేకం చేస్తున్నారు. మనం ఏం తీసుకెళ్తామో వాటితో చేస్తున్నారు. శివుడికి రోజు అభిషేకం చేస్తే చాలా మంచిది అంటారు కదా. సో నేనైతే పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి అన్నీ తీసుకుని వచ్చాను. అలాగే ఏం తీసుకువెళ్ళినా కూడా అన్నీ అభిషేకం చేస్తున్నారు. నేను అన్నీ తీసుకుని వచ్చాను. అలా ఒక్కొక్కరి తర్వాత మేము వెనక్కున్నాము. అలా చాలామంది జనం ఉన్నారు. చూడండి, నేనైతే బిల్వ పత్రాలు, శివుడు, ఇంకా జిల్లేడాకులు, పంచదార, తేనె అన్నీ తెచ్చాను. కంప్లీట్ అయిపోయింది. పక్కనున్న అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. అలా వస్తే తీర్థం కూడా తీసుకున్నాము.
తీర్థం తీసుకున్న తర్వాత నందిని కూడా దర్శించుకున్నాం. ఆ తర్వాత దర్శనం చేసి బయటకు వచ్చేసరికి చూడండి చాలామంది జనాలు ఉన్నారు. అలా గంట స్తంభం దగ్గరికి వచ్చేసరికి నేను దీపం పెట్టాను. చూడండి ఎంత జనం వచ్చేసారో చాలామంది. దీపం నేను వెలిగిస్తున్నాను. దీపం వెలిగించి అలా మొక్కుతూ ఉన్నాను. చుట్టూ అక్కడ ప్రసాదాలు కూడా చేస్తూ ఉన్నారు, ప్రసాదాలు పంచుతున్నారు చాలామంది. ఈరోజు రావి చెట్టుకి ప్రదర్శనలు చేస్తే చాలా మంచిదని చెప్పేసి నేను అక్కడికి వచ్చి ప్రదర్శనలు చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత తులసి మొక్క దగ్గరికి వెళ్ళి అలానే దీపం పెట్టి అలా మొక్కుతూ ఉన్నాను. దీపం కూడా వెలిగించాను. చూడండి చాలామంది ఉదయం వేరంగా వచ్చి చాలామంది దీపాలు అప్పటికే పెట్టేస్తున్నాయి అక్కడికి. ఈరోజు శివరాత్రి కదా, చూడండి ఎంతమంది వచ్చి మనకంటే ముందు ఎంత వేగంగా వచ్చి పెట్టేశారు చాలామంది. చూడండి గుడి చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ ప్రసాదాలు అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చెట్టు దగ్గర కూడా నాగమ్మ తల్లి గుడి ఉంది. అక్కడ కూడా నేను అలా ప్రదర్శన చేస్తూ ఉన్నాను. అక్కడ చాలామంది దీపాలు కూడా పెడుతున్నారు, ప్లేస్ కూడా ఇవ్వటం లేదు. అలా 3 ప్రదర్శనలు చేశాను. శివరాత్రి కదా ఈరోజు, శివరాత్రి కాబట్టి అందరూ ఈరోజు వచ్చి ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఈరోజు చేస్తే చాలా మంచిది కాబట్టి. అలా దర్శనం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ అయ్యి బయటికి ఇలా వచ్చేసరికి గుడి మొత్తం చూడండి ఎంత బాగుందో. ఆ గుడి గంట స్తంభం చూడండి. ఆ గంట స్తంభం దగ్గర మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు దిగి మనం ఆ పక్కకు వెళ్తే ఒక ఏరు ఉంటుంది. అలా మనకు కనిపిస్తూ ఉన్నదంతా కూడా ఏరు. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ లేదు. కార్తీక మాసంలో చాలామంది ఇక్కడికి పిక్నిక్ వస్తూ ఉంటారు. ఈ గుడి చాలా స్పెషల్. సరే, దర్శనం కంప్లీట్ అయ్యి మేము బయటికి వచ్చేసాము. చూడండి చుట్టూ పొలాలు. ఉదయం వచ్చే కంటే ఇంకా మంచు పడుతూనే ఉంది. చాలామంది చూడండి దర్శనం కోసం ఇంకా వెళ్తూ ఉన్నారు. మేము కూడా వచ్చేస్తున్నాము. కంప్లీట్ అయిపోయింది మా దర్శనం.
సో shivratri స్పెషల్గా మేము ఈరోజు ఇంట్లో పరమాన్నం, పప్పు, అన్నం, వడియాలు, పులిహోర, బూరి, ఫ్రై కర్రీ అన్నీ కూడా స్పెషల్గా వండుకున్నాము. మీరు కూడా ఈరోజు ఈ shivratri కూడా ఇలానే జరుపుకుంటారు అనుకుంటున్నాను. సో మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.